టీవీ త్రిపుల్ నైన్యూస్ కి స్వాగతం న్యూస్ నియోజకవర్గం కొండాపూర్ డివిజన్ లో మల్బార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో బ్రాండెడ్ జ్యువెలరీ ఆభరణాలు బంగారం వజ్రాభరణాలు మరియు జాతి రత్నాభరణాలు అతీతమైన కళా నైపుణ్యంతో మల్బార్ గోల్డ్ డైమండ్ సినిమా యాక్ట్ పంజల్ పల్కర్ ప్రారంభించారు సినిమా యాక్ట్ పంజల్ పల్కర్ మాట్లాడుతూ వజ్రాభరణాలు వివాహ మరియు పార్టీ సంబరాల కోసం వజ్రాలతో పొందిన విశిష్ట శ్రేణి పెస్టా జాతి ఆభరణాలు సముదాయం ఎథిక్స్ హస్తకళ నైపుణ్యతతో తయారైన ఆభరణాలు అధునాతన డిజైన్లతో తేలికపాటి ఆభరణాలను ఇష్టపడే మనసులు డిజైన్ మరియు భారతీయ ప్రాచీన సాంప్రదాయ ఆభరణాలు అందుబాటులో ఉన్నాయన్నారు 지금하니 ग्लास सा क्लॉथ वो देख लो अरे नाउन में ग्लास ये व्हाइट है हां दीदी की बात चाहिए पूछिए हां वो जो मंच पर ये नाच रहा है और ये इधर में है रेट ग्लास 3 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 So, also is a dream for everyone. So anyone can buy a jewelry from Malabar golden and i I also started recently <laughs> purchasing from Malabar. I also love Malabar as well as my subscribers also loves Malabar. And I know everyone loves jewelry, sir. And all and so, very, very amazing for this store. Lovely. See. Exactly. I have seen like two lakh, <laughs> three hundred something there.

गुवलमें <laughs> You like diamonds. Yeah. Now you're purchasing diamonds, right? Yes. Yeah, yeah, yeah. Yes, this is yours? Yes. Yeah. Okay. <laughs> <laughs> and, uh, డైర్ ఆర్టిస్ట్ షో అండ్ దే ఆర్ ఆఫరింగ్ అప్ టువంటి ఫైవ్ ఆన్ ఆల్ దియర్ జ్యువెలరీస్ ఐ హీన్ ఆల్ ది జ్యువెలరీస్ దే ఆర్ బ్యూటిఫుల్లీ డిజైన్ అండ్ ఐ జస్ట్ లవ్ దెమ్ సో దిస్ ఆఫర్ రైట్ నౌ డోంట్ మిస్ అవుట్ టేక్ ద అడ్వాంటేజ్ ఆఫ్ దిస్ ఆఫర్ యూ గ్రాండ్ లాంచింగ్ అనేది చేయబడింది ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఆగస్ట్ ఫోర్త్ వరకు ఫోర్ డేస్ కూడా ఎక్స్క్లూజివ్ డిజైన్స్ మోర్ కలెక్షన్స్ అలాగే వెరైటీ ఆఫ్ సో మనీ డిజైన్స్ ఉంటాయి ఈ ఫోర్ డేస్ కూడా మనకి ఈ ఎక్స్క్లూజివ్ ఒక లా మనం కండక్ట్ చేస్తున్నాం కొండాపూర్ షోరూమ్ ముందు సో నియర్ బై ప్రతి ఒక్కరు కూడాను ఈ యొక్క షోని విజిట్ చేసి ఈ మోడల్స్ అండ్ డిజైన్స్ అన్నీ కూడా చూసి హ్యాపీగా పర్చేస్ చేస్తారని కోరుకుంటున్నాను ఈ ఫోర్ డేస్ ఓన్లీ స్పెషల్ ఆఫర్ కూడా ఉంది మనకి అప్ టు ట్వంటీ ఫైవ్ అనేది మనకి గోల్డ్ ఆర్మెంట్స్ పైన అలాగే స్టడర్డ్ జ్యువెలరీ పైన మనకి ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది డిస్కౌంట్ ఉంది మేకింగ్ చార్జెస్ పైన అలాగే అప్ టు ట్వంటీ ఫైవ్ పర్సెంటే వాల్యూ పాయింట్ కూడా మనకి స్పెషల్లీ ఆఫర్ ఇస్తున్నాం ఈ ఆగస్టు ఫోర్త్ వరకు ఈ ఆఫర్ ఉంది ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా నీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ